అరుణాచల.
అరుణాచల.
ఉమ్, చెప్పమ్మా.
అరుణాచల.
ఉమ్,
తాత మనోడు సంభాషణ ఏదో ఉంది కదా, అదేంటో చెప్తారా?
ఉమ్, ఉమ్. వారిద్దరూ ఒక శ్మశానం దగ్గర కూర్చుని ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అక్కడ రెండు శవాలు తగలబెడుతున్నాయి, మంటలు ఎగిసిపడతా ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు తాత ఆ రెండు శవాల వంక చూస్తా ఉన్నాడు. అలాగా పదే పదే అలా చూస్తున్నాడు.
ఉమ్,
ఈ మనవడు తాత ఎటు చూస్తున్నాడో చూసి ఆ మంటల వంక చూడటం, తాత వంక చూడటం, మంటల వంక చూడటం, తాత వంక చూడటం, అలా చాలాసేపు తాత చూసేపాటికి ఆ మనవడికి ఇక డౌట్ వచ్చి అడిగాడు, ఏంటి తాత అంతసేపు అలాగే చూస్తున్నావు అని అడిగితే, ఏమీ లేదు నాన్న, వాళ్ళిద్దరూ మన వీధిలో ఉండేవాళ్లే కదా, మరి అందులో ఒక ఆయన బాగా బ్రతికిన ఆయన, ఎంతో ధనవంతుడు, ఎన్నో కార్లు, బిల్డింగులు, ఆస్తి పాస్తి, ఎంతో మంది బంధువులు ఉన్నారు, చాలా ఆడంబరంగా బతికాడు, ఒంటి మీద ఎంతో బంగారం ఉండేది, ఏ రోజును కూడా నలిగిన చొక్కా వేయలేదు, మరి ఎంతో మంది ఆఫీసర్లు అధికారులు వస్తూ ఉండేవారు వారి ఇంటికి.
ఉమ్, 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 ఉమ్,
అలాంటిది ఈ శ్మశానంలో ఇలా ఆ పక్కనే ఇంకొక శవం కాలుతుంది చూడు.
ఉమ్, ఉమ్,
మరి ఆ- ఆయన కూడా తాత మనకి అడుక్కోవడానికి వచ్చేవాడు మన ఇంటికి, గుర్తుందా నీకు?
ఉమ్,
అతను చిరిగిపోయిన చొక్కా, అరిగిపోయిన చెప్పులు, ఒక చిన్న జోలి పట్టుకొని, ఒక చిన్న సత్తుపళ్ళెం పట్టుకొని ఇంటింటికి తిరిగి అడుక్కునేవాడు.
ఉమ్,
మరి ఎవరో నలుగురు మహాత్ములు తీసుకొచ్చి ఈ దహన కార్యక్రమం చేస్తున్నారు.
ఉమ్,
మరి ఆ శవం పక్కన ఈ శవం, ఏంటా ఈ చిత్రం, ఏమిటి భగవంతుడి లీలలు, ఇంతేనా, ఇంతే కదా, ఇదేనా జీవితం?
ఉమ్, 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 ఉమ్,
మరి ఆ రెండు కూడా పూర్తిగా దగ్ధమైన తర్వాత బూడిదే మిగులుతుంది.
ఉమ్,
మరి అప్పుడు అంతగా ఉన్న ఆ రెండు శరీరాలు, ఆ స్థితిగతులు ఇక్కడ శ్మశానంలో ఒక్కటైపోయినాయి కదా, ఇంతేనా నా జీవితం అని అనిపించి, మరి పెద్ద వయసు కదా, ఎన్నో చూశాను కదా, వాళ్ళిద్దరిని స్వయంగా చూశాను కదా, అందుకు అలాగే చూస్తున్నాను నాన్న అని చెబితే ఆ మనవడు అంటున్నాడు,
ఉమ్, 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 ఉమ్,
అవును తాత, ఇప్పుడు అర్థమవుతుంది నాకు, జీవితం అంటే ఇంతేనా, భగవంతుడు అందరినీ ఒకే చోటకు చేర్చే ప్రదేశం శ్మశానమా, అలాగా అంటే ఇక్కడ ఒక చిన్న సెంటు భూమన్నా గజం భూమన్నా దొరకదు.
ఉమ్, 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 ఉమ్,
అది భగవంతుడే ఏర్పాటు చేపిస్తున్నాడు.
ఉమ్,
బయట ఎంతెంతో చేసుకుంటున్నారు, ఇక్కడికి వస్తే అంతా ఒకటే.
ఉమ్, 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 ఉమ్,
ఇది మనం కొనుక్కోలేనిది, భగవంతుడిచ్చేది. ఇక్కడికి వచ్చేపాటికి అందరూ ఒకటే అనే సత్యాన్ని ఆ భగవంతుడు అలా తెలియజేస్తున్నాడా.
ఉమ్, ఉమ్,
తాత నువ్వు ఆలోచించి అలా చూస్తా ఉంటే నాకు సత్యం తెలిసింది, చాలా మంచి విషయం తెలుసు తాత అని ఆ తాతను పట్టుకుని ఆనందంగా కావలించుకున్నాడు ఆ బిడ్డ.
ఉమ్, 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 ఉమ్.
అది ఆ విషయం. అరుణాచల అరుణాచల భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
అరుణాచల తల్లి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.